సార్ నాకు
సురేష్ ఏమని డిమాండ్ చేసారు సీసీ గారు?
మా సీసీ గారు సార్ నాకు ఇరవై వేలు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేసింది సార్. నేను అక్టోబర్ మంత్లో సారు ముప్పై వేల చెక్ రాయడం జరిగింది సార్. నేను అప్పుడు సార్కు ఎట్లాంటి డబ్బులు ఇయ్యలే. అప్పుడు ఇయ్యలే కాబట్టి ఇప్పుడు రాసిన ఇరవై ఐదు వేలల్లో నాకు రిమైనింగ్ పాత పదివేలు ఇవ్వాలి, ఇందులో పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది సార్. నేను మొన్న చెక్ రాసిన రోజే ఫోర్ థౌజండ్ తీసుకెళ్ళి అక్కడ బ్యాంక్ ముందే ఇచ్చేసిన సార్. ఇచ్చేసి బతిలాడినా సార్, నేను ఆడ ఆడపిల్లలు ఉన్నారు నాకు ఇద్దరు, నాకు ఆర్థికంగా బాగాలేదు సార్, నాకు అన్ని నెలలే అని చెప్పి ఎంత బతిలాడినా అట్లా కుదరదమ్మా, నువ్వు ఖచ్చితంగా నాకు పదిహేను వేలు ఇవ్వాల్సిందే తప్పదని బాగా డిమాండ్ చేసిండు సార్. నన్ను ఇబ్బంది పెట్టిండు సార్. ఇబ్బంది పెట్టడం వల్ల నేను ఏసీపీ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్. ఈ రోజు టెన్ థౌసండ్ ఇవ్వడం జరిగింది.
మరి ఎంతకాలంగా పనిచేస్తున్నారు? ఎన్ని నెలల జీతం రావాలి మీకు?
నేను వర్క్ చేయబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే కొనసాగించుడు. ఈసారి నా వల్ల కాకనే సార్ నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది, ఏసీపీ సార్ వాళ్ళని. నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పాట అయినది. ఎప్పుడు రాసినా నీకు సగం నాకు సగం, నీకు సగం నాకు సగం
దీనివల్ల మీకు న్యాయం జరిగిందని చెప్పి అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం సార్. నాతో చేసే వాళ్ళందరికీ న్యాయం జరిగింది సార్.
అది
నాలాంటి మహిళలందరికీ జరిగింది. టోటల్ మండలంలో ముప్పై మంది ఉంటాం సార్. అరాకుర ఎంతో కొంత అందరు వేధింపుకు గురవుతారు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది సార్.
ఇట్లాంటి వేధింపులు ఉన్నాయా అతను?
అందరికి ఉన్నాయి సార్, అందరికి ఉన్నాయి. వాళ్ళు ఎవరు బయటికి రావద్దని వాళ్ళకి వాళ్ళే సఫర్ అవుతారు కానీ బయటికి ఎవరు తేలేదు సార్. నాకు ఇంకెక్కువ ఇబ్బంది అయింది సార్. నేను సార్ వాళ్ళని సంప్రదించడం జరిగింది, ఏసీపీ సార్ వాళ్ళని.